మహాభారతంలో మనం ముందుకు సాగుతూ కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధృతరాష్ట్రుడి మానసిక సంఘర్షణను చూస్తున్నాం. మనం గతంలో మాట్లాడుకున్నట్టు రాజు నెమ్మదిగా వాస్తవాన్ని గ్రహిస్తున్నాడు.
అవును.
ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సరిగ్గా ఆ భాగం గురించే. హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు సంజయుడు ద్వారా ఆ యుద్ధ ఫలితాన్ని వింటున్న సందర్భం. ముఖ్యంగా ఆదిపర్వం అనుక్రమణిక పర్వంలోని నూట యాభై ఐదు నుంచి నూట అరవై నాలుగు వరకు ఉన్న శ్లోకాలపై మనం దృష్టి పెడదాం.
సరే. ఈ పది శ్లోకాలు చాలా కీలకమైనవి. ధృతరాష్ట్రుడి తీవ్రమైన దుఃఖం నుంచి ఆ, సంజయుడి తాత్విక ఉపదేశం వైపు కథనం ఎలా మలుపు తిరుగుతుందో ఇవి చూపిస్తాయి.
ముందుగా రాజు తన ఓటమిని ఎలా అంగీకరించడం మొదలుపెడతాడో చూద్దాం. శ్లోకం నూట యాభై ఐదు నేను చదువుతాను. యదా శ్రౌషం బ్రహ్మశిరోర్జునేన ముక్తం స్వస్తిత్యుక్త్వోస్త్రేణ అశ్వత్థ.